హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా బియ్యం ధరలు భారీగా పెరగడంతో బియ్యం ధరలను నియంత్రించడం కోసం కేజీ బియ్యాన్ని 29 రూపాయలకి నిన్నటి రోజు నుంచి అయితే ప్రారంభించడం జరిగింది. అయితే ఈ యొక్క బియ్యాన్ని ఎక్కడ తీసుకోవాలి, అలాగే దీనికి సంబంధించి ఆన్లైన్లో ఎప్పటి నుంచి ప్రారంభిస్తారో, అలాగే దీనికి సంబంధించి మరింత సమాచారం చెప్పమని కొంతమంది అయితే అడగడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే ఆన్లైన్లో ఎప్పటి నుంచి ప్రారంభిస్తారో కూడా ఇప్పుడు నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు ఈ నెల 6వ తేదీ నుంచి దేశవ్యాప్తంగా 29 రూపాయలకే భారత్ rice అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఇది కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ప్రస్తుతానికైతే అందజేస్తున్నారు. వీటితో పాటుగా భారత్ బియ్యం, అలాగే భారత్కి సంబంధించిన శనగపప్పు, అలాగే భారత్కి సంబంధించిన గోధుమ పిండి, ఈ యొక్క మూడింటిని కూడా ప్రస్తుతం అయితే అందజేస్తున్నారు. శనగపప్పును 66 రూపాయలకి, అలాగే గోధుమ పిండిని 27 రూపాయలకి, అలాగే ప్రస్తుతం కేజీ బియ్యాన్ని 29 రూపాయలకి అయితే అందజేస్తుంది. అయితే దీనికి సంబంధించి ఎక్కడ తీసుకోవాలి కనుక చూసుకున్నట్లయితే భారత్కి సంబంధించిన ఈ యొక్క rice ను కేంద్రీయ భాండార్, అలాగే నాఫెడ్, అలాగే ఎన్సిసి ద్వారా 5 కేజీల బ్యాగ్, అలాగే 10 కేజీల బ్యాగ్ ను 10 కేజీల బ్యాగ్ ను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం కేజీ ధర 29 రూపాయలుగా నిర్ణయించగా వీటికి సంబంధించి ఎక్కడ తీసుకోవాలి అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే రెండు రకాల వెబ్సైట్లు అయితే మనకైతే రావడం జరిగింది. ఎన్సిఎస్కి సంబంధించిన వెబ్సైట్ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క వెబ్సైట్, అలాగే మనకు ఈ కామర్స్ ద్వారా అంటే మనకు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకున్న దానికి వచ్చే వారం నుంచి ప్రారంభించబోతున్నట్లు, అంటే ప్రతి ఇంటికి ఈ యొక్క బియ్యాన్ని సరఫరా చేయాలంటే కొంత సమయం అనేది పడుతుంది కాబట్టి ప్రస్తుతానికి కొన్ని ప్రాంతాల్లో 100 లేదా 200 వాహనాల ద్వారా, అంటే మనకు ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే ఇంటి వద్దకే ఈ యొక్క బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తున్నారో అదే తరహాలో కొన్ని కొన్ని లారీల ద్వారా మాత్రమే వీటిని అయితే సరఫరా అనేది చేస్తున్నారు. అది కూడా అందరికీ రావడం లేదన్న ఉద్దేశంతో ముందుగానే వీటిని ఆన్లైన్ లో అమ్మాలని అయితే నిర్ణయించడం జరిగింది. మనకు ముందుగానే ఈ యొక్క ఈ కామర్స్ కు సంబంధించిన అమెజాన్ అలాగే ఫ్లిప్కార్ట్ లో వీటిని ప్రారంభించాలని అయితే నిర్ణయించడం జరిగింది. అయితే వీటికన్నా ముందుగానే రిలయన్స్ కి సంబంధించిన అన్ని రకాల రిలయన్స్ మార్ట్ లో ఈ రోజునైతే నేనైతే చాలా వరకు భారత్ కి సంబంధించిన రెండు ప్రోడక్ట్లు అయితే చూడడం జరిగింది. భారత్ వీటితో పాటు భారత్ దాల్ను ఈ రెండింటిని అయితే చూడడం జరిగింది. త్వరలోనే మనకు జియో మార్ట్ లో కూడా ఈ యొక్క bharat rice ను అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లయితే సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఈ యొక్క నాఫెడ్ లో ఇంకా దీనికి సంబంధించిన ప్రోడక్ట్ అనేది బుక్ చేసుకోవడానికి అయితే రాలేదు. అలాగే మరొకటి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ గవర్నమెంట్ కి సంబంధించిన పోర్టల్ అనేది జెమ్ వెబ్సైట్ తో కూడా బుక్ చేసుకోవచ్చు అనేది రావడం జరిగింది. అయితే ప్రస్తుతానికి దీనికి సంబంధించిన ప్రోడక్ట్ అనేది ఇంకా అందుబాటులోకి అయితే రాలేదు. ఇకపోతే మనకు నాఫెడ్కి సంబంధించిన వెబ్సైట్ కనుక చూసుకున్నట్లయితే అసలు టోటల్ గా rice కి సంబంధించిన ఈ యొక్క లింక్ అనేది టోటల్ గా బ్లాక్ అనేది కావడం జరిగింది. ఇది కూడా త్వరలోనే అందుబాటులోకి రాబోతున్నట్లు ప్రతి ఒక్కరూ ఈ యొక్క 29 రూపాయలకి బియ్యాన్ని మీరైతే అందుబాటులోకి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో అటువంటి వారందరూ ఆన్లైన్ లో బుక్ చేసుకున్నట్లయితే మీకు ఇంటి వద్దకే ఈ యొక్క బియ్యం అయితే సరఫరా అనేది చేయడం జరుగుతుంది. వచ్చే వారం నుంచి ఆన్లైన్ లో ఈ యొక్క 29 రూపాయలకి భారత్ rice బ్రాండ్ ను అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది.